భారతీయ సంస్కృతిలో మోదుగు చెట్టుకు అమిత ప్రాధాన్యమున్నది. హిందువులు ఈ చెట్టును ఎంతో పవిత్రమైన కార్యాలకు ఉపయోగిస్తారు. మోదుగు చెట్టు ఆకులు, పూలు, కాయలు, కొమ్మలు, జిగురు అన్నీ ఉపయోగపడతాయి. మోదుగు ఆకులు ఎండిన కొమ్మలను పూజా కార్యక్రమాల్లో ఉపయోగిస్తారు. ఇంట్లో చెడు తొలగిపోయి మంచి జరగాలని కోరుకుంటూ చేసే యజ్ఞాలు, యాగాలు, హోమాలలో మోదుగు కొమ్మలనే సమిధలుగా వినియోగిస్తారు. వీటి పొగ దుష్టగ్రహాలను తొలగిస్తుందని నమ్మకం. మోదుగు పువ్వులను అగ్నిపూలు అని పిలుస్తారు. ఈ చెట్టును సంస్కృతంలో palasha అని పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం బుటియా మోనోస్పెర్మా. ఈ పూలను ఫ్లేమ్ ఆఫ్ the forest అని కూడా పిలుస్తారు. ఫిబ్రవరి, మార్చి నెలల్లో పూసే ఈ పూలు ఎర్రగా చెట్టు నిండా విరగపూసి దూరం నుండి కూడా గుర్తుపట్టేలా అగ్నిలాగా కనిపిస్తాయి. ఈ పూల నుండి తయారు చేసే రంగును హోలీ వేడుకల్లో చల్లుకుంటారు. మోదుగు గింజలను కడుపులోని పురుగులు, ఎలికపాములు, బద్దె పురుగులను పోగొట్టడానికి ఉపయోగిస్తారు. ఈ గింజల పొడిని ఎగ్జిమా వ్యాధులకు లేపనంగా వినియోగిస్తారు. మోదుగు ఆకులు కూడా ఔషధ విలువలు కలవే. మోదుగు ఆకుల రసాన్ని మౌత్ వాష్కు వినియోగిస్తారు. మోదుగు చెట్టు ఇగుర్లను మౌత్ అల్సర్లకు ఉపయోగిస్తారు. మోదుగు ఆకులను విస్తర్లు కుట్టడానికి విరివిగా ఉపయోగిస్తారు. మోదుగాకు విస్తర్లలో వేడివేడి అన్నం తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందని చెబుతారు. మోదుగు పూలతోనూ మోదుగు గింజలతోనూ ఋషులు, యోగులు దివ్య ఔషధాలు తయారు చేసేవారట. వాటిని సరియైన పద్ధతిలో సేవిస్తే వందల సంవత్సరాల ఆయువు చేకూరుతుందని గ్రంథాలలో రాయబడి ఉన్నది. అందుకనే యోగులు మోదుగు చెట్టును బ్రహ్మవృక్షమని పిలుస్తారు. మోదుగు పూల రసాన్ని గంధకముతో మిశ్రమించి రాగిని బంగారంగా మార్చే విద్య పూర్వులకు తెలుసని గ్రంథాలలో రాయబడి ఉన్నది. మనకు ఉపయోగించడం చేత కావాలే కానీ అద్భుతమైన శక్తి గల వృక్షరాజము ఈ మోదుగు చెట్టు. ఈ హెర్బల్ చిట్కా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.